నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అతి శక్తివంతమైన ఒక వీడియో అండి. అంటే అందరూ కూడా కంపల్సరీగా తెలుసుకోవాల్సిన ఒక వీడియో. మనకు ఉన్న పన్నెండు రాసులలో ఎనిమిది రాసుల వారికి నిజంగా ఎనిమిది రాసులలో ఉన్న ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి అదృష్టం కానీ దైవశక్తి అనేది కానీ ఎక్కువగా ఉంటుందండి. హండ్రెడ్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. నిజంగా అండి మనందరము అనుకుంటాము, అక్క నేను ఎన్నో పూజలు చేస్తున్నాము, పరిహారాలు చేస్తున్నాము, మాకు అదృష్టం అనేది కలిసి రావటం లేదు, దైవశక్తి అనేది కూడా దైవ ఆ దేవుడి అనుగ్రహం అనేది మాకు కలగటం లేదు అని కూడా ఎంతోమంది అడుగుతూ ఉన్నారండి. నిజంగా చాలామందికి అంటే ఈ ఎనిమిది రాసులు అంటే ఎనిమిది రాసుల వాళ్ళకి ఉన్నా కూడా మిగతా నాలుగు రాసుల వాళ్ళకి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. అంతేకాని వాళ్ళ కర్మఫలాల వల్ల వల్ల వాళ్ళు ఏదైనా సరే పరిహారాలు చేసినా జరగకపోతే కనుక మనం ఏదైనా సరే పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం కానీ అలా వెళితే కనుక ఖచ్చితంగా మార్పులు వస్తాయి అనేది మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఈ ఎనిమిది రాసులలో ఉన్న వాళ్ళకి అదృష్టము అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కష్టపడుతూ ఉన్నా కూడా ప్రస్తుత రోజులలో పోను పోను వాళ్ళకి లక్ అనేది ఎలాగైనా సరే వాళ్ళ సొంతమవుతుంది. అంతేకాకుండా నిజంగా దైవశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది ఈ రాసులలో ఉన్న వాళ్ళకి అనేది మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఇంకా ఆ రాసులు ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి ఉపయోగపడుతున్నాయండి. ఈ డౌట్ అనేది చాలామందికి ఉంది, ఎందువల్ల మేము చేసే పూజల పరిహారాలు మనకి మాకు జరగటం లేదనే వాళ్ళకి కానివ్వండి, అసలు లక్ అనేది మాకు ఉంటుందా లేదా అని అనుకునే వాళ్ళందరికీ కూడా కొంచెం క్లారిటీ అనేది మనకు దొరుకుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఒక చిన్న కమెంట్ చూద్దామండి. మనకి ఎంతో మంది అండి, చాలామంది రిపీటెడ్గా పెడుతున్న ఒక కమెంట్ అండి ఇది. వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, హాయ్ అక్క, how are you, I'm very happy అక్క, అమ్మవారిని పరిచయం చేసినందుకు thanks అక్క. అక్క నేను అన్ని పరిహారాలు పరిహారాలు అన్నీ కూడా నేను చేశాను, I'm very happy అక్క, మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, గాడ్ బ్లెస్ you, జై వారాహి నమః వజ్రఘోషం అని చెప్పి రిపీటెడ్గా చాలామంది అండి, నేను అన్ని పరిహారాలు చేస్తున్నాను, అన్ని విషయాల్లోనూ హ్యాపీగా ఉన్నాను, అంతా కూడా అమ్మవారి దయ వల్ల మీరు పరిచయం చేసినందుకు మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి అని. ఇది నేను చెప్పడం కాదండి, మీరు కమెంట్స్లో చూస్తే మీకే తెలుస్తుంది. కొన్ని వందల కమెంట్స్ మనకి ఇలా వస్తున్నాయండి. అందువల్ల నమ్మకంతో మనం ఏం చెప్పినా కూడా మనం గనక కొంచెం ఫాలో అవ్వగలిగితే ఖచ్చితమైన రిజల్ట్ అనేది మనకు ఉంటుంది అని చెప్పి తెలియజేయడం కోసం ఈ కమెంట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనకి పన్నెండు రాశులు ఉన్నాయండి. ఆ పన్నెండు రాశులలో ఇప్పుడు తెలుసుకోబోయేది ఒక ఎనిమిది రాశుల వాళ్ళకి నిజంగా అదృష్టం కానీ దైవశక్తి కానీ ఎక్కువగా ఉంటుంది అని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఇది నేను చెప్పడం కాదు, అది మీకు తెలియజేస్తున్నాను అనమాట. సాధారణంగా అండి మనకి ఇంట్లో ఆడపిల్ల ఉంటేనే నిజంగా మన ఇంట్లో పుట్టిన ఆడపిల్ల మనకి మ్యారేజ్ చేసి వాళ్ళని వేరే ఇంటికి పంపించేటప్పుడు మనందరము కూడా ఏమనుకుంటూ ఉంటాం, మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అంటే దైవశక్తి ఆడపిల్ల ఇంట్లో పుట్టడమే ఒక దైవశక్తి మన ఇంట్లో పుట్టిందని, ఒక అదృష్టం అనేది మనకు కలుగుతుందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారండి. ఇది అక్షరాల నిజమండి. అందువల్ల మ్యారేజ్ చేసి పంపించే ఆడపిల్లలకి వాళ్ళు ఇంతవరకు కూడా మన ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా సరే ఒక బంగారాన్ని మనకు వాళ్ళ ఒంట్లో వేసుకుని ఉంటారు కదా, అంటే ఒక ఉంగరం కానీ లేదంటే ఒక చైన్ కానీ ఏదైనా సరే వాళ్ళు ధరించి ధరించిన ఒక చై ఒక ఉంగరాన్ని కానీ చైన్ని కానీ ఏదైనా సరే గాజులు కానీ ఏదైనా సరే ఒక వస్తువుని వాళ్ళు వాడిన వస్తువులని, అంటే మన ఇంటి ఆడపిల్ల వాడిన వస్తువులని మన ఆ బంగారాన్ని మన ఇంట్లో ఉంచుకొని వాళ్ళకి వేరే బంగారం మనం ఎలాగో కొనుక్కొని పంపిస్తాం కదా, అలా చేయాలంటండి. అప్పుడు ఆ లక్ష్మీదేవి వాళ్ళతో పాటు వెళ్ళిపోతుందేమో అని భయపడే వాళ్ళందరికీ కూడా అలా వెళ్ళడానికి అవకాశం లేదు. వాళ్ళు వేసుకున్న బంగారాన్ని మన ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది అనేది కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలాగే ఇప్పుడు తెలుసుకోబోయే ఈ ఎనిమిది రాశులలో వాళ్ళకి వాళ్ళు ఎవరు అనేది కూడా తెలుసుకుందామండి. ఫస్ట్ రాశి ఎవరు అని అంటే గనక మేషరాశి. ఇంకా ఈ మేషరాశిలో పుట్టినవారు నిజంగా అదృష్టవంతులే అని చెప్పొచ్చండి. ఎందువల్లంటే నిజంగా వాళ్ళకి దొరికిన హస్బెండ్ కానీ లేదంటే గనక వాళ్ళు ఇంకా గనక వాళ్ళ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ మేషరాశి మేషరాశిలో పుట్టిన వాళ్ళతో చాలా వరకు కూడా ప్రేమగా ఉంటూ ఉంటారంటండి. కానీ వీళ్ళు కొంచెం అడమెంట్గా ఉంటూ ఉంటారు, కొంచెం పిడివాదంగా ఉంటూ ఉంటారు. పిడివాదం అంటే వాళ్ళు చాలా మొండిగా ఉంటారండి. వీళ్ళు ఏదనుకుంటే అది చేయాలని, వీళ్ళు చేయక వాళ్ళు అలిగింది కనుక చేయకపోతే కొంచెం గొడవ పెట్టుకోవడం, కోప్పడడం అలా చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళకి నిజంగా అందరి మీద వీళ్ళకి కూడా ప్రేమ అనేది ఉంటుంది, హెల్పింగ్ నేచర్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది ఈ మేషరాశిలో వాళ్ళకి. అంతేకాకుండా ఆ దైవ శక్తి అంటే ఆ దేవుడి అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుందండి వీళ్ళకి కానీ వీళ్ళ ఫ్యామిలీకి కానీ ఎప్పుడూ కూడా ఆ దైవశక్తి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఇంకా కూడా వాళ్ళకి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి కానీ మీ ఇష్టదైవమైన ఏ దేవుడి గుడికైనా సరే వెళుతూ వస్తూ ఉండండి. ఏదైనా సరే మీరు ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఈజీగా కూడా దాంట్లో నుంచి బయటికి రాగలిగే శక్తి అనేది మీకు కలిగి ఉంటుందండి ఈ మేషరాశి వాళ్ళకి. ఇంకా రెండవ రాశి ఎవరు అనంటే కనుక వృషభ రాశి అండి. ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకంటే నిజంగా అదృష్టము మటుకే కాకుండా ఆ దేవుడి అనుగ్రహం మటుకే కాకుండా చాలా తెలివిగల వాళ్ళై కూడా ఉంటూ ఉంటారనమాట వీళ్ళు. వీళ్ళు నిజంగా అండి ఆడవాళ్లే కదా, వీళ్ళు ఏంటి బిజినెస్లో సక్సెస్ అవ్వడం అని అనుకుంటూ ఉంటాం. వీళ్ళకి బిజినెస్లో కూడా పైకి రాగలిగే శక్తి అనేది చాలా తెలివితేటలు అనేది ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళు పక్కన వాళ్ళకి వీళ్ళు మటుకే సంతోషంగా ఉండడం మటుకే కాకుండా పక్కన వాళ్ళకి కూడా బిజినెస్ పరంగా కానీ లేదంటే కనుక వాళ్ళు ఏదైనా వ్యాపారాలు పెట్టుకోవాలని అన్నా కూడా వాళ్ళకి కూడా సహాయం చేయడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా వీళ్లతో ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి నిదానంగా మాట్లాడగలిగితే వాళ్ళు కూడా చాలా ప్రేమగా, వాళ్ళు కూడా ఏదడిగితే అది సహాయం చేయగలిగే స్థానంలో వాళ్ళు ఉన్నారండి. ఎందువల్లంటే వాళ్ళు నిజంగా చాలా ఇన్నోసెంట్ అండి, చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఇంకా మూడో రాశి వాళ్ళు ఎవరు అని అంటే సింహరాశి అండి. సింహరాశి గురించి మనం చెప్పనే అవసరం లేదండి. సింహరాశిలో పుట్టిన వాళ్ళు, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు కానీ అందరూ బాగోవాలని అనుకుంటూ ఉంటారు. వీళ్ళు చాలా వరకు కూడా మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళై ఉంటారు. వీళ్ళకి భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉంటాయి. ఆ దేవుడి మీద నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా ధైర్యం కలిగిన వాళ్ళై ఉంటారు. ధైర్యము, సాహసము కలిగిన వాళ్ళై ఉంటారనమాట. ఏదైనా సరే ఒక పని స్టార్ట్ చేస్తే కనుక ఆ పనిని కంప్లీట్ చేసేంత వరకు కూడా వదలరండి. మధ్యలో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా భయపడి వెనకడుగు వేయడం అనేది వీళ్ళ జాతకంలో లేనే లేదు. వీళ్ళు వీళ్ళ ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళని ఎవరైతే కనుక మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళ హస్బెండ్కి కానీ వాళ్ళ పిల్లలకి కానీ కూడా మంచి అదృష్టం అనేది కలుగుతుంది. చాలా వరకు కూడా మంచి గట్స్ ఉన్నాయని కూడా చెప్పవచ్చండి ఈ రాశి వాళ్ళకి. ఇంకా తులారాశి అండి. ఈ తులారాశి వాళ్ళు మనసులో ఏదైతే ఒక విషయాన్ని అనుకుంటూ ఉంటారో అది ఖచ్చితంగా జరుగుతుందండి. ఎవరికైనా సరే ఎవరినైనా చూసి వాళ్ళు నువ్వు బిజినెస్లో ఇలా పైకి రాబోతున్నావు, నీకు నీ జీవితంలో ఇలా జరుగుతుంది, ఈ విషయాన్ని చెయ్యి, ఈ విషయాన్ని చేయొద్దు అని చెప్పి వాళ్ళు సరదాగా అన్న మాటలు కూడా నిజంగా జరుగుతూ ఉంటాయండి. అది మంచి అయినా కానీ మంచి మంచి అలవాట్లని ఎదుటి వాళ్ళకి నేర్పించడం, వాళ్ళ చిన్నపిల్ల వాళ్ళకి ఒక చిన్నపిల్లల మనస్తత్వం అనేది ఉంటుందండి. ఏదైనా సరే ఏదైనా పట్టు పట్టితే కనుక నాకు ఇది కావాలి అని అంటే అది ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న కానీ వాళ్ళ అయిన వాళ్ళు కానీ ఖచ్చితంగా చేసే తీరారనమాట. వాళ్ళకి అలాంటి ఒక మనస్తత్వం. వీళ్ళకి కూడా అదృష్టం కానీ ఆ దేవుడి ఆశీర్వాదం కానీ ఎక్కువగా ఉంటాయండి. ఇంకా ధనుసు రాశి వాళ్ళు, ధనుసు రాశి వాళ్ళు ఎవరి మాటని నమ్మరండి. వాళ్ళు నిజంగా ఏదైతే వాళ్ళ మనసుకి కరెక్ట్ అని అనిపిస్తుందో వా ఆ పని మట్టుకే చేస్తారనమాట. వీళ్ళకి కూడా దైవశక్తి అదృష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రాశి వాళ్ళు ఏదైనా కష్టపడుతూ ఉన్నా కూడా వాళ్ళ ఫ్యూచర్లో మంచి అదృష్టవంతులై ఉంటారండి. కొత్త కొత్త విషయాలని కనుక్కోవడం, ఆ విషయాలను ఫాలో అవ్వటం చేయడం అనేది ఈ రాశి వాళ్ళకి ఉన్న ఒక హ్యాబిట్గా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మంచి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, ఆ తల్లి స్థానంలో ఎవరైతే ఉన్నారో ఈ ధనుసు రాశి వాళ్ళు నిజంగా అండి చాలా ప్రేమగా చూసుకుంటారంట వాళ్ళ పిల్లలని. ఇంకా ఆరో రాశి వాళ్ళు మకర రాశి అండి. ఈ మకర రాశిలో వాళ్ళకి కోపం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఏదైనా ఒక పనిలో దిగినప్పుడు దిగితే గనక ఆ పనిని ఆపనే ఆపరు, సక్సెస్ని మట్టుకే చూడగలుగుతారు. అంతేకాకుండా ఎదుటి మా వాళ్ళ వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద ఆధారపడాలని ఎదురు చూస్తారండి. ఆడవాళ్ళైనా సరే సొంత కాళ్ళ మీద ఆధారపడాలన్న ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా కుంభరాశి వాళ్ళండి. వీళ్ళ టాలెంట్ అనేది నిజంగా ఎక్స్ట్రీమ్గా ఉంటుందండి. వీళ్ళకి ఒక విషయం కాదు రెండో విషయము మూ ఒకేసారి రెండు మూడు విషయాలను బిజినెస్ చేయాలని అనుకుంటూ ఉంటారు. నిజాయితీ పరంగా ఉంటూ ఉంటారు. ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. అందువల్ల వీళ్ళకి అదృష్టం అనేది కూడా బాగా కలిసి వస్తుంది. ఆ దేవుని ఆశీస్సులు కూడా వీళ్ళకు ఉంటాయండి. ఇంకా అంతేకాకుండా ఎవరైతే వీళ్ళతో స్నేహం చేస్తూ ఉంటారో వాళ్ళు కూడా ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి ఆడవాళ్ళైనా సరే వాళ్ళు చాలా వరకు కూడా అదృష్టవంతులు అవ్వడం వల్ల వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అండి నిజంగా చాలా వరకు కూడా వీళ్ళ దగ్గర నుంచి హెల్పింగ్ అనేది వీళ్ళు పొందగలుగుతారు. ఇంకా మీనరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళండి నిజంగా వీళ్ళు చాలా వరకు కూడా ఒక ఇన్నోసెంట్ అండి. వీళ్ళకి అసలు ఏమీ తెలీదు అన్నట్టుగానే ఉంటారండి. కానీ వీళ్ళ దగ్గర ఎవరైనా సరే ఒక ప్రేమాభిమానాలు పొందాలి, ఎవరితో అయినా సరే మా మాట్లాడాలి అని అంటే కనుక వీళ్ళు చాలా తీయగా మాట్లాడతారండి. చాలా ఇన్నోసెంట్, చిన్న చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా సరే ఈజీగా ఫ్రెండ్షిప్ చేయొచ్చు.
అంతేకాని వీళ్ళ దగ్గర ఎవరైనా సరే ఒక్కసారి వాళ్ళతో ఏదైనా కోప కోప్పడో లేదంటే వాళ్ళు ఏదైనా తిట్టారనో వాళ్ళు ఏదైనా మనసు బాధపడితే కనుక మళ్ళీ వెళ్ళి వాళ్ళ దగ్గర కలవడం అనేది జరగదనమాట. అంతేకాకుండా వీళ్ళకి కూడా దైవశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ పుణ్యక్షేత్రాలు అది వెళుతూ ఉంటారు. అదృష్టవంతులుగా వీళ్ళు కూడా పరిగణించబడ్డారండి. మిగతా నా ఇప్పటి వరకు కూడా మనం ఎనిమిది రాసుల వాళ్ళని చూసాం. ఇంకా నాలుగు రాసుల వాళ్ళకి అండి, ఆ నాలుగు రాసుల వాళ్ళకి కూడా అదృష్టము గుడ్ లక్ అనేది కూడా వాళ్ళకి కూడా రాబోతుందండి. కానీ వాళ్ళని కూడా నమ్మకంతో ఏదైతే కనుక ఇప్పుడు నమ్మకం లేకుండా నాకు గుడ్ లక్ అనేది లేదు అని బాధపడుతున్నారో వాళ్ళకి రాదు అని మనం చెప్పలేమండి. వాళ్ళకి కూడా అదృష్టం అనేది ఉంది. మీరు ఇంకాస్త కూడా హార్డ్ వర్క్ చేస్తూ నమ్మకంతో ఉంటే కనుక ఇంకా పుణ్యక్షేత్రాలు అది వెళుతూ వస్తూ ఉంటే ఆ దేవుని ఆశీస్సులు అనేవి మిగతా వాళ్ళకి అందరికీ కూడా దొరకాలని మనందరము కూడా మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.